వెంటనే రావాలి, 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 జిల్లా ఎస్పీ, కలెక్టర్ నాగనాథనహళ్లికి వెంటనే రక్షణ కల్పించాలి. మాదిగ గుండమ్మ కుమారుడు కిషోర్ కు వెంటనే ప్రాణ రక్షణ క్రికెటింగ్ నాగనాథనహళ్లిలో వెంటనే ఏర్పాటు చేయాలి. నిరంతరం పోలీస్ పికెటింగ్ నాగనాథ వెంటనే న్యాయం చేయాలి. మాది గుండమ్మ కుటుంబానికి వెంటనే. We want, we want. Adoni డివిజన్లో దళితులపై దాడులను వెంటనే. ఆదోని డివిజన్లో దళితులపై
రావాలి ఎస్సీ కమిషన్ వెంటనే.
రావాలి, రావాలి.
రావాలి ఎస్సీ కమిషన్ అనాథపల్లికి.
రావాలి, రావాలి.
రావాలి ఎస్సీ కమిషన్ అనాథపల్లికి.
రావాలి, రావాలి.
సందర్శించాలి జిల్లా కలెక్టర్ అండ్ ఎస్పీ అనాథపల్లిని.
సందర్శించాలి.
సందర్శించాలి జిల్లా కలెక్టర్ అండ్ ఎస్పీ అనాథపల్లిని.
సందర్శించాలి.
పల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. సందర్శించాలి ఎస్పీ గారు నానాపల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. సందర్శించాలి ఎస్సీ కమిషన్ నానాపల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. సందర్శించాలి ఎస్పీ గారు నానాపల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. సందర్శించాలి సబ్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ నానాపల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. సందర్శించాలి జిల్లా కలెక్టర్ నానాపల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. సందర్శించాలి జిల్లా కలెక్టర్ నానాపల్లి గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. We want justice. We want justice. We want justice. ప్రజా సంఘాల ఐక్యత. సంఘాల ఐక్యత. ప్రజా సంఘాల ఐక్యత.
దారుణంగా ఒక పొలం విషయంలో తగాదాలో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఆరుగురు వ్యక్తులు అతి దారుణంగా, కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపడం జరిగింది. అందులో భాగంగానే నాగనాథనహళ్లి గ్రామంలో ఈరోజు మా దళిత వాడకు రక్షణ కూడా లేదు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో, చట్టంలో ఉన్న పరంగానే ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, లేదా ఎంఆర్ఓ గారు అయితేనేమి, సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, ఖచ్చితంగా ఒకరోజు నిద్రించాలని చట్టంలో ఉన్నప్పటికీ మరి పోలీస్ శాఖ అయితేనేమి, రెవెన్యూ శాఖ అయితేనేమి, ఇప్పటి వరకు కూడా నాగనతల్లి గ్రామాన్ని సందర్శించిన దాఖలాలు లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని కూడా ఈ సందర్భంగా నేను అధికారులు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మళ్ళీ ఈరోజు ఆదోని అర్బన్లో గల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీగా నాగనాథనహళ్లి గ్రామ వాసులైతేనేమి, వివిధ రకాల ప్రజా సంఘ నాయకులైతేనేమి ర్యాలీగా వచ్చి మన ఆదోని సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు నాగనాథనహళ్లి గ్రామంలో దళిత మహిళ అయినటువంటి గుండమ్మను చంపినటువంటి ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఆ గ్రామంలో మా గుండమ్మ కుమారుడైనటువంటి కిషోర్ కుమార్కి అయితేనేమి, దళిత వాడకైతేనేమి ప్రాణ రక్షణ ఉంది. అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నారు అక్కడ దళితులంతా కూడా. కాబట్టి వెంటనే డిఎస్పీ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి మా ఎస్సీ వాడలో, ఎస్సీ కాలనీలో రక్షణ కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఇంకో విషయం ఏమనగా, ఖచ్చితంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని బెయిల్ వచ్చిన వెంటనే కూడా ఆ గ్రామంలోకి పోకుండా గ్రామ బహిష్కరణ చేయాలని కూడా ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే అట్రాసిటీలో ఉన్న భాగంగానే ఖచ్చితంగా గుండమ్మ కుటుంబానికి ఏవైతే ఆర్థికంగా అయితేనేమి, తన పొలం అయితేనేమి, ఇల్లు అయితేనేమి ఖచ్చితంగా రావాలని కూడా తక్షణమే చొరవ చూపాలని కూడా ఈ సందర్భంగా రెవెన్యూ వాళ్ళని మేము సూటిగా డిమాండ్ చేస్తున్నాము, ప్రశ్నిస్తున్నాము. ఇంకొక విషయం ఏమంటే, ఈ ఆదోని డివిజన్లోనే ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ఆదోని డివిజన్లోనే గత ప్రభుత్వములో అయితేనేమి, ఇప్పుడైతేనేమి, గత ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా దళితులపై దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు విపరీతంగా జరుగుతున్నాయి. రాష్ట్రంలోనే కర్నూలు జిల్లాలో ఆదోని డివిజన్లోనే విపరీతంగా దళితులపై దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఈ యొక్క దళితులపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కానీ రెవెన్యూ అధికారులు అయితేనేమి, పోలీస్ అధికారులు అయితేనేమి ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మాకు రక్షణ కల్పించాలి. వెంటనే శిక్ష కూడా వేయాలని కూడా, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షలు కూడా వేయాలని కూడా ఈ సందర్భంగా గవర్నమెంట్ వారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, ఖచ్చితంగా కూడా ఎస్పీ గారు, కలెక్టర్ గారు వెంటనే ఆ గ్రామాన్ని సందర్శించాలి. లేని పక్షంలో దళిత ప్రజా సంఘాల అందుకల్పన కలిసి జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తూ, నా పేరు ఎప్పటి జి రాజు మాదిగ, ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా నాయకులు ఆదోని. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.